అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. ముందుగా ఈనాడులో వచ్చినటువంటి వార్తలు. బడికెళ్ళే పిల్లలందరికీ తల్లికి వందనం. ఒక్క సాక్షిలో తప్ప ఈ పేపర్ మిగిలినటువంటి పేపర్లలో రావడం జరిగింది ఈ వార్త. బడికెళ్ళే పిల్లలందరికీ తల్లికి వందనం పథకం అమలుకు విధి విధానాలు రూపొందిస్తున్నాం, శాసన మండలిలో మంత్రి లోకేష్. శాసన మండలిలో జరిగినటువంటి సమావేశం ఉంది కదా, దానిలో మంత్రి లోకేష్ ఇది చెప్పడం జరిగింది. కుటుంబంలో చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందనం పథకాన్ని వర్తింపజేస్తామని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులకు పథకం లబ్ధి అందిస్తామన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని శాసనమండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. పథకం అమలుకు విధి విధానాలు ఖరారు చేయడానికి కొంత సమయం పడుతుంది. గత ప్రభుత్వం అర్హుల సంఖ్యను తగ్గించేందుకు కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. అది కూడా 15,000 కాకుండా 13,000 రూపాయలే ఇచ్చింది. ఇలాంటి లోపాలు లేకుండా పథకాన్ని అమలు చేయడానికి మంత్రులు, నిపుణులతో చర్చిస్తాం అని పేర్కొనడం జరిగింది. ఓకే, ఇక మరొక వార్త. మద్యం మాఫియాను వదలం, వైకాపా దోపిడీపై సిఐడి దర్యాప్తు. గత ప్రభుత్వ అక్రమాలతో ఖజానాకు 18,860 కోట్ల రూపాయల నష్టం. 1,00,000 కోట్ల రూపాయల మద్యం విక్రయాలు నగదు రూపంలోనే. దేశంలోనే అతిపెద్ద కుంభకోణం. దోషుల్ని కఠినంగా శిక్షిస్తాం. ఆరోగ్యాలు దెబ్బతిని ఎంతమంది చనిపోయారో తేలుస్తాం. మద్యం విధానంపై శాసనసభలో శ్వేతపత్రం విడుదల. ఆ శ్వేతపత్రం విడుదల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడినటువంటి మాటలు ఇవి. యాక్చువల్గా వీళ్ళు చేసినటువంటి కుంభకోణం, గత ప్రభుత్వ హయాంలో ఏదైతే కుంభకోణం చేశారో అవన్నీ కూడా సిఐడి దర్యాప్తు అండ్ ఈడీ దర్యాప్తు కూడా కోరుతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఇది కానీ జరిగింది అంటే మాత్రం మద్యం పైన చాలా అంటే అతిపెద్ద కుంభకోణం అవుతుంది ఆంధ్రాలో. నెక్స్ట్, 2,000 కోట్ల రూపాయలతో అమరావతి రైల్వే లైన్ అభివృద్ధి. రైల్వే బడ్జెట్లో ఏపీకి 9,151 కోట్ల రూపాయలు. కృష్ణానదిపై భారీ వంతెన, డీసీఆర్కు రైల్వే బోర్డు నీతి ఆయోగ్ ఆమోద ముద్ర. 50 ఏళ్లను దృష్టిలో ఉంచుకొని విజయవాడ స్టేషన్ ఆధునీకరణ. లోక్సభలో రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. విజయవాడ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తారండి, ఎందుకంటే 50 ఏళ్ళు పైబడిందంట. 50 ఏళ్ళని దృష్టిలో ఉంచుకొని అది చేస్తారంట. అంటే 50 ఏళ్ళని దృష్టిలో ఉంచుకొని రాబోయే 50 ఏళ్ళకు కూడా బ్రహ్మాండంగా ఉండేలాగా.
42 కోట్ల ఉపాధి హామీ బిల్లులు విడుదల. రాష్ట్రంలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఉపాధి హామీ పథకం పనుల బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం బుధవారం విడుదల చేసింది. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు 42 కోట్ల బిల్లులను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ విడుదల చేశారు. ఈ విడుదల చేసేటప్పుడు ఒకటి గమనించారా? ఈ ఉపాధి హామీ బిల్లులు విడుదల చేస్తున్నామని కానీ ఎక్కడా కూడా దీనికి సంబంధించినటువంటి ప్రచారం రాలేదు. అదే జగన్మోహన్ రెడ్డి ఏదైనా బిల్లులు విడుదల చేస్తే 10 రోజుల ముందు నుంచే దానికి బ్యానర్లు ఫ్లెక్సీలు కట్టుకొని ఈ 42 కోట్ల ఉపాధి హామీ సపోజ్ వైకాపా ప్రభుత్వంలో అనుకోండి 100 కోట్ల రూపాయల ఫ్లెక్సీలకి, పాంప్లెట్లకి అండ్ యాడ్లకి ఖర్చు పెడతారనమాట. ఇలా ఉంటుంది వాళ్ళ పరిపాలన. చూడండి, ఇక్కడ సైలెంట్గా వేసేసారు. రావాల్సిన డబ్బులు ప్రజలకు ఇవ్వాలి కానీ పబ్లిసిటీ పిచ్చితోటి అలా చేస్తారు వాళ్ళు. నెక్స్ట్, ఒక్కసారి అవకాశం, ఇదివరకులా ఎక్కువ ఛాన్సులు ఉండవు, అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టీకరణ. మంత్రులు, కార్యదర్శులు, విభాగాధిపతులతో సమావేశం. ఏ అధికారి ఎక్కడ సరిపోతాడో వారినే అక్కడ నియమించామని భావిస్తున్నాను. అందుకోసం చాలా కసరత్తు చేశాం. నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, మీరు నన్ను నమ్మండి. కలిసి ముందుకు వెళ్దాం. అంచనాల్ని అందుకునేలా అందరూ పనిచేయాలి. గతంలో కొందరు అధికారుల పనితీరు అంత బాగా లేకపోయినా, ఫలితాలు కనిపించకపోయినా చూసి చూడనట్లు ఉండేవాడిని. మరిన్ని అవకాశాలు ఇచ్చేవాడిని. ఇకపై అలా ఉండదు. అధికారుల పనితీరు ఎప్పటికప్పుడు సమీక్షిస్తాను. ఒక్కసారి అవకాశం ఇస్తాను. దాన్ని అందిపుచ్చుకొని బాగా పనిచేసేవారిని మరింతగా ప్రోత్సహిస్తాను. పని చేయని వారికి thanks చెప్పేసి కొత్త వారిని చూసుకుంటాను అని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు స్పష్టం చేశారు. బుధవారం సాయంత్రం ఆయన మంత్రులు, వివిధ శాఖ కార్యదర్శులు, విభాగాధిపతులతో సచివాలయంలోని 5వ బ్లాక్లో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఆయన చెప్పినటువంటి మాటలండి, గతంలో అయితే చూసి చూడనట్లు పోయాను, ఇప్పుడైతే మాత్రం తాట తీసేస్తా అన్నట్లుగా చెప్పారనమాట. 100 రోజుల ప్రణాళికకు వడివడిగా అడుగులు, కీలకమైన హామీల అమలుకు వివిధ శాఖల ప్రతిపాదనలు, ఇప్పటి వరకు 35 అంశాల నివేదన. ఓకే, సిఎంఆర్ఎఫ్కు శశి విద్యా సంస్థల విరాళం, బడికెళ్లే పిల్లలందరికీ తల్లికి వందనం. ఓకే, జగన్ పాపం రైతులకు శాపం, ప్రాజెక్టులను గాలికి వదిలేశారు, ప్రతిపక్ష హోదా కావాలంటే కోర్టుకు వెళ్తారా? వైఎస్ షర్మిల విమర్శలు. వైకాపా నిర్లక్ష్యం వల్లనే లక్షల ఎకరాల్లో పంటకు నష్టం వాటిల్లిందని, జలయజ్ఞంలో భాగంగా చేపట్టిన ప్రాజెక్టులను పూర్తి చేయకుండా గత ముఖ్యమంత్రి జగన్ గాలికొదిలేశారని.
ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల దుయ్యబట్టారండి. అన్నకి నిజంగా అన్నని ఏకగడుతుంది ఏమేనండి. వాస్తవంగా తెలుగుదేశం కన్నా ఎక్కువ వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తుంది షర్మిలనే అని చెప్పవచ్చు. ఉపాధ్యాయ అక్రమ బదిలీల రాటిఫికేషన్ తిరస్కరణ. వానా వానా వల్లప్ప రంగురంగుల మేకప్ప, కప్పకి మేకప్ వేసారా, కప్ప గురించి రాశారు. పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి కోసం వేట, ఫైలు తగలబెట్టినటువంటి కేసు. ఓ సిఐ ఇద్దరు కానిస్టేబుళ్లపై వేటు. మదనపల్లిలోనే రెవెన్యూ ప్రత్యేక కార్యదర్శి సిసోడియా మకాం. అన్ని కోణాల్లో శరవేగంగా దర్యాప్తు. అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయ దహనం కేసు దర్యాప్తు శరవేగంగా సాగుతుంది. శాస్త్రీయ దర్యాప్తు కోసం అన్ని కోణాల నుంచి వివిధ విభాగాల నిపుణులు రంగంలోకి దిగారు. ఈ కేసులో కీలకమైన అనుమానితుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డిపై పోలీసులు దృష్టి సారించారు. పరారీలో ఉన్న ఆయన కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మాధవరెడ్డి స్వస్థలం చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం వంకమద్దెవారి పల్లెలోనూ గాలించారు. మామిడి తోటలో ఆయనకు ఇల్లు ఉండగా అక్కడికి పోలీసులు వెళ్లారు. మదనపల్లి నివాసంలో పలు దస్త్రాలు స్వాధీనం చేసుకోగా వాటిని ఓవైపు శోధిస్తుండగా మరోవైపు 5 ఏళ్లుగా సాగించిన భూదందాలపై దృష్టి పెట్టారు. ఈయన ద్వారా పెద్దిరెడ్డి సతీమణి స్వర్ణలత పేరిట భూములు రిజిస్ట్రేషన్ చేయించినట్లు గుర్తించారు. ఈ మేరకు ఆధారాల సేకరణలు జరుగుతుండగా రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా మదనపల్లి పరిసరాల్లో భూ ఆక్రమిత ప్రాంతాలను పరిశీలించారు. పెద్దిరెడ్డికి మాత్రం నాకు తెలిసి ఎమ్మెల్యే పదవి ఉండదండి. అక్కడ కూడా టీడీపీని వేసే అవకాశం ఉంది. టీడీపీ ఎమ్మెల్యేనే పరిగణలోకి తీసుకుంటారు. కుట్రదారులు ఎవరో నిష్పాక్షికంగా తేలుస్తాం. సీఎం డీజీపీ గడువు పెట్టలేదు. దర్యాప్తు సమగ్రంగా శాస్త్రీయంగా చేయమన్నారు. ఈనాడు ఈటీవీతో అన్నమయ్య జిల్లా ఎస్పీ అంట. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అసమర్థుడిగా ప్రకటించండి, సారీ అనర్హుడిగా ప్రకటించండి. ఆయన భార్య ఆస్తులను అఫిడవిట్లో వెల్లడించలేదు. హైకోర్టులో ఎన్నికల పిటిషన్ దాఖలు. ఇక్కడ ఇంకొక భారీ కుట్ర కోణం కూడా ఉందండి ఈ కలెక్టర్ కార్యాలయం తగలవేత వెనక. హైకోర్టులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన ఎమ్మెల్యేగా పనికిరాడు, అనర్హుడిగా ప్రకటించాలని కేసు వేయడం జరిగింది. అంటే ఎందుకంటే అఫిడవిట్లో ఆస్తులు దాదాపుగా ఒక 140 ఆస్తుల వరకు ప్రకటించలేదంట. అలా ప్రకటించకపోతే కోర్టులో కానీ అది నిరూపణ అయితే ఆయన పైన అనర్హత వేటు వస్తుంది. ఆ తర్వాత ఎవరైతే మెజారిటీలో ఉన్నారో వారికి ఆ ఎమ్మెల్యే పదవి దక్కుతుంది. మ్యాక్సిమం ఇక టీడీపీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో రామచంద్రారెడ్డి అనుకుంటాను, ఎం రామచంద్రారెడ్డి సంథింగ్, ఆయనకే వెళ్తుందన్నమాట నాకు తెలిసి పుంగనూరు సీటు కూడా. స్థిరాస్తుల వివరాలను ఎన్నికల అఫిడవిట్లో పేర్కొనకుండా గోప్యంగా ఉంచినందుకు చిత్తూరు జిల్లా పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గ వైకాపా ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అనర్హుడిగా ప్రకటించాలని కోరుతూ బీసీవైసీ జాతీయ అధ్యక్షుడు బోడి రామచంద్ర యాదవ్ దాఖలు చేసిన ఎన్నికల పిటిషన్ బుధవారం హైకోర్టు విచారణ జరిపింది. ఓకే, ఆ సాక్ష్యాలు అయితే కోర్టుకి సమర్పించారు, కానీ దానికి సంబంధించినటువంటి దర్యాప్తు చేయటం కోసం ఆ వివరాలన్నీ సబ్ కలెక్టర్ కార్యాలయంలోనే కదా ఉండేది. అందుకనే ఆ సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం చేశారు అన్నట్లుగా మరో కోణంలో కూడా దీన్ని చెప్పుకుంటూ ఉన్నారు రాజకీయ వర్గాల్లో. 4 చోట్ల భారీగా టీడీఆర్ బాండ్ల కుంభకోణం. పట్టణ ప్రణాళిక అధికారులపై మంత్రి నారాయణ ఆగ్రహం. 15 రోజుల్లో భవన నిర్మాణాలకు అనుమతులు ఇవ్వాలని ఆదేశం. నగర పురపాలక సంస్థలు సేకరించిన స్థలాలకు పరిహారంగా జారీ చేసే టీడీఆర్ఎఫ్ బాండ్లు సంబంధించి గత వైకాపా ప్రభుత్వంలో భారీ కుంభకోణం చోటు చేసుకుందని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ, తిరుపతి, తణుకు, గుంటూరులో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని పేర్కొన్నారు. ప్రతి చోట కుంభకోణం బయటకు వస్తూనే ఉందండి. పెద్దిరెడ్డి ఇంటి వద్ద గేట్లను తెరిచి ఉంచాల్సిందే, ప్రజల రాకపోకలకు ఇబ్బంది లేకుండా చూడాలి, స్పష్టం చేసిన హైకోర్టు. పార్టీ వ్యతిరేకులకే పదోన్నతులు. శాసనమండలిలో విపక్ష నేత నియామకంపై పరోక్షంగా విమర్శలు. వైకాపాకు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య రాజీనామా. కిలారి రోశయ్య రాజీనామా అంటండి. రాజకీయ కుట్రతో తప్పుడు కేసులు. మాజీ మంత్రి పేర్ని నాని, సజ్జల సీతారామాంజనేయులపై ఎస్పీకి జేసీ ప్రభాకర్ రెడ్డి ఫిర్యాదు. అంటే గత ప్రభుత్వంలో రాజకీయ కుట్రతోనే తప్పుడు కేసులు పెట్టినట్లుగా చెప్తున్నారండి. జూనియర్లను హింసించిన సీనియర్లు, కర్రలతో తీవ్రంగా కొట్టిన విద్యార్థులు. నర్సాపేట కళాశాల వసతి గృహంలో ర్యాగింగ్ కలకలం. వీడియో వెలుగులోకి రావడంతో విచారణ. ఇంకా ర్యాగింగ్లు చేస్తున్నారండి. వీళ్ళకి బుద్ధి ఉందో లేదో నాకైతే తెలియట్లేదు. చదువుకోవాలి కదా. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో ఏం వార్తలు ఉన్నాయో ఒకసారి చూద్దాం.
అరాచకాన్ని అడ్డుకుందాం, ప్రజాస్వామ్య పరిరక్షణకు అండగా నిలవండి. జాతీయ మీడియాతో మాజీ సీఎం వైఎస్ జగన్. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది. 30కి పైగా హత్యలు, 1000కి పైగా దాడులు, వందల్లో హత్యాయత్నాలు, ఊరూరా విధ్వంసాలు. ఎంపీలే బయట తిరగలేని పరిస్థితి. దమనకాండకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వీక్షించండి. అసలు అది రాజకీయ కుట్రతో జరిగినటువంటి హత్యలైతే కాదు. యాక్చువల్గా వ్యక్తిగత కక్షలతోటి ఆ వినుకొండ ఘాతుకం జరిగింది. దానికి ఈయన రాజకీయ రంగు పులిమి ఈ రకమైనటువంటి సృష్టి. ఈయనకి శవం దొరికితే చెలరేగిపోతారండి వాస్తవంగా. శవ రాజకీయాలు ఎక్కువ, దరిద్రుడు అనమాట. నరమేధంపై కన్నెర్ర. ఏపీలో ఆటవిక పాలనపై జాతీయ పార్టీల ఆగ్రహం. చంద్రబాబు ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండపై హోరెత్తిన ఢిల్లీ. నీ సంగతి అందరికీ తెలుసులేరా స్వామి. మందు బాబు దందానే. 2014-19లో టీడీపీ సిండికేట్ గుప్పిట్లోనే మద్యం. ఆ 5 ఏళ్లలో 12.50 లక్షల కోట్ల దోపిడీ. అరే స్వామి, నువ్వు ఎంత పెంచావు రేట్లు అవన్నీ కూడా శ్వేతపత్రం రిలీజ్ చేశారు కదా. ఊరికి ఇక్కడ పత్రికల్లో రాసుకుంటే తెలీదా? బాబు చంద్రబాబు హయాంలో QR code పేమెంట్లు ఇవన్నీ జరిగినాయి, ఆన్లైన్ పేమెంట్లు కూడా. దానితో ఎంతెంత ఉన్నది లెక్కలు తేలినాయి. బట్ నీ హయాంలో QR code payment లేదు కదా, మొత్తం డబ్బే నగదు రూపంలో ఇవ్వాలి కదా, అవన్నీ ఎక్కడ పెట్టుకున్నావు? నేపాల్లో కూలిన విమానం, 18 మంది మృతి, పైలట్ గాయాలు. కఠ్మాండు టీఐఏలో టేకాఫ్ అవుతుండగా ఘటన, విచారణకు ఆదేశించిన ప్రభుత్వం. ఓకే. దళితులపై దాష్టీకం అంట. ధర్మవరంలో దళిత మహిళలను చిత్రహింసలు పెట్టిన టీడీపీ నేతలు. అబ్బా, తల్లికి వందనం ఇప్పుడే కాదు, తల్లికి వందనం ఎప్పట్లో ఉండబోదని పరోక్షంగా చెప్పిన మంత్రి లోకేష్. దానిపైన వీళ్ళు అనవసరమైనటువంటి బురద చల్లటం తప్ప ఏమన్నా ఉందా? తల్లికి వందనం దానికి సంబంధించినటువంటి సేకరిస్తున్నాం. ఆ గత ప్రభుత్వం చేపట్టినటువంటి వాటిని కొన్నింటిని ఏదైతే తగ్గించడం కోసం చేసినటువంటి వాటిని 13,000 ఇస్తున్నటువంటి దాన్ని సమీక్షించి ఇస్తామని చెప్పారు. దానికి వీళ్ళు రాసినటువంటి తప్పుడు మాటలేంటి, తప్పుడు తడకలేంటి? అందుకే సాక్షిని అలా అనేది. నరమేధంపై కన్నెర్ర అంట. అంత సీన్ నీకు లేదులేరా స్వామి, నిన్ను ప్రజలెవరు కూడా నమ్మే స్థితిలో లేరులే ఇంకా. సైబర్ చోరులు హ్యాండ్స్ అప్. ఆన్లైన్ నేరాల కట్టడిపై కేంద్రం దృష్టి. ఏఐ పరిశోధనకు మరింత ఊతం. సాక్షిలో పత్రికలు ఏడుపుగొట్టు రాతలు అవేనండి సాక్షి పత్రికలో. ఒక్కసారి ఆంధ్రజ్యోతిలో ఏంటి అనేది ఒకసారి చూద్దాం.
ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఆల్రెడీ చెప్పాం కదా. కిక్కు లెక్క తేల్చేస్తాం. ముడుపుల కిందే 3,113 కోట్లు నొక్కేశారు. ఖజానాకు మరో 18,860 కోట్ల నష్టం. జగన్ లిక్కర్ దందాపై శ్వేతపత్రం. సిఐడి దర్యాప్తుగా అంటే ఆదేశిస్తున్నారు. వ్యవస్థ కూల్చారు. 2014లో కంటే దారుణ పరిస్థితులు. విభజన కంటే వైసీపీ పాలనలోనే ఎక్కువ నష్టం. 1,00,000 కోట్ల రూపాయల వరకు బిల్లులు బకాయిలు పెండింగ్. 13.5% వృద్ధి రేటు సాధించిన రాష్ట్రం పరిస్థితి ఇది. కేంద్రం సాయం తెస్తామనడం శుభపరిణామం. కేంద్రం సాయం చేస్తామనడం శుభపరిణామం. గత ప్రభుత్వం కేంద్ర నిధులను దారి మళ్లించింది. యూసీలు కూడా ఇవ్వలేదని ఢిల్లీలో చెప్పాడు. అధికారులు సెన్సిటివ్గా పనిచేయాలి. అధికారుల సమావేశంలో చెప్పినటువంటి మాటలు. అమరావతికి చుక్ చుక్ అంట. రాజధానిని అనుసంధానిస్తూ 2,047 కోట్ల ప్రాజెక్టుకు కేంద్రం ఓకే. విపక్ష రాష్ట్రాలపై వివక్ష. భారత సమాఖ్య వ్యవస్థ పవిత్రతపై దాడి. ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు. డొనాల్డ్ ట్రంప్పై కమలపై చేయి. డొనాల్డ్ ట్రంప్పై కమల పై చేయి సాధించిందంట. ఢిల్లీ వీధుల్లో జగన్ ధర్నా. నామినేటెడ్ పోస్టులపై కూటమిలో ఒప్పందం. ఇంకా ముఖ్యమైనటువంటి వార్తలు అవేలండి మ్యాక్సిమం. వివిధ రాష్ట్రాలపై వివక్ష, రైతుల డిమాండ్లపై కమిటీ వేయండి. పూజా ఖేద్కర్ అదృశ్యం, సెల్ ఫోను ఆఫ్ చేసిన ట్రైనీ ఐఏఎస్. ర్యాగింగ్ పేరిట పైశాచికం అంట. పెద్దిరెడ్డి ఖాతాలో అసైన్డ్, అది ఆల్రెడీ మనం చెప్పుకున్నదే. టీచర్ అక్రమ బదిలీల గురించి మాట్లాడారు. ఓకే అండి, ఇవి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.